బ్రేకింగ్ చూస్తున్నాం. ఏదైతే పార్లమెంట్ ఎన్నికల వేళ భారత్ మాజీ crickter gautam gambhir సంచలన నిర్ణయం తీసుకున్నారు. పాలిటిక్స్ నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆయన పొలిటికల్ డ్యూటీల నుంచి తనకు రిలీవ్ ఇవ్వాలని bjp జాతీయ అధ్యక్షుడు నడ్డాను కోరారు. ఇప్పటికే క్రికెట్ లో కమిట్మెంట్ ఇచ్చిన టోర్నమెంట్లపై ఫోకస్ చేయనున్నట్లుగా ప్రకటించారు. ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ప్రధాని modiకి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు గౌతమ్ గంభీర్ కృతజ్ఞతలు తెలిపారు. ఇక గౌతీ తూర్పు ఢిల్లీ పార్లమెంట్ స్థానం నుంచి bjp పార్టీ తరపున ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. crickter gautam gambhir bjpకి షాక్ ఇచ్చారు. ఈస్ట్ ఢిల్లీ ఎంపీ అయిన గౌతమ్ గంభీర్ రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేది లేదని కూడా స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని ఆయన పార్టీ అధినేత నడ్డాకు తెలిపారు. తనకు టికెట్ ఇవ్వవద్దని మరీ కోరారు. ఇప్పటిదాకా అవకాశం కల్పించినందుకు ఆయన ప్రధానమంత్రి నరేంద్ర modiకి, కేంద్ర మంత్రి అమిత్ షాకు, bjp జాతీయ అధ్యక్షుడు నడ్డాకు కృతజ్ఞతలు తెలిపారు. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ అయిన పద్మశ్రీ గంభీర్ ఆకస్మిక నిర్ణయం తీసుకోవడం దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. పార్టీ బాధ్యతలు తప్పిస్తే తాను వచ్చే క్రికెట్ టోర్నమెంట్లపై దృష్టి సారిస్తానని చెప్తున్నారు Gautam Gambhir.
ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఢిల్లీ తూర్పు లోక్సభ నియోజకవర్గ ప్రజలకు ఐదేళ్ల పాటు సేవ చేసే అవకాశం కలిగింది. తనకు అవకాశం ఇచ్చిన ప్రధాని modi, హోంమంత్రి అమిత్ షాకు ధన్యవాదాలని ఎక్స్ లో గంభీర్ రాసుకొచ్చారు. జాతీయవాద భావాలు కలిగిన గంభీర్ మొదటి నుంచి అటు మైదానంలోనూ ఇటు రాజకీయాల్లోనూ దూకుడు ప్రదర్శించారు. ఆ దూకుడే అనేక మ్యాచ్ల్లో ఇండియాను గెలిపించింది కూడా. ఐపీఎల్లోనూ క్రికెటర్గా, కోచ్గా, మెంటర్గా తన ప్రతిభను నిరూపించుకున్నారు గౌతమ్. మోస్ట్ ఎమోషనల్ క్రికెటర్ గా పేరొందిన గంభీర్ గత ఎన్నికల్లో ఈస్ట్ ఢిల్లీ నుంచి bjp అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. అయితే గడిచిన ఐదేళ్లలో పెద్దగా రాజకీయాల్లో పాల్గొనలేదు. రాజకీయాల కన్నా క్రికెట్ పైన ఎక్కువ దృష్టి పెట్టారు. ఐపీఎల్ కోసమే గంభీర్ రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించినట్లుగా సమాచారం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ కు గంభీర్ మెంటర్ గా వ్యవహరించబోతున్నారు. గంభీర్ తన టీం కు మెంటర్ గా బాధ్యతలు తీసుకుంటారని కోల్కతా నైట్ రైడర్స్ ఇటీవల ప్రకటించింది. I P L twenty twenty two twenty three seasons లో లక్నో సూపర్ జెయింట్స్ టీమ్ కు గంభీర్ మెంటర్ గా సేవలందించారు. లక్నోకు గుడ్ బై చెప్పిన గంభీర్ ఈ ఏడాది సొంత గూటికి వచ్చేశాడు. అటు ఎంపీగా ఇటు క్రికెటర్ గా రెండు రకాల పాత్రలు పోషించడం గంభీర్ కు కత్తి మీద సాములా మారిందిట. ఎంపీగా ప్రభుత్వ జీతం తీసుకుంటూ ఐపీఎల్లో కూడా ఫ్రాంచైజీ నుంచి జీతం తీసుకోవడం బహుళ ప్రయోజనం కిందికి వస్తుందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అటు రాజకీయాల్లో కూడా క్రియాశీలకంగా లేకపోవడంతో bjp అధిష్టానం కూడా ఈస్ట్ ఢిల్లీలో ప్రత్యామ్నాయం వెతుక్కున్నట్లుగా సమాచారం. ఈసారి ఢిల్లీలో కాంగ్రెస్ ఆప్ కలిసి పోటీ చేస్తూ బీజేపీకి గట్టి సవాల్ విసురుతోంది. దీంతో అక్కడ క్రియాశీల రాజకీయవేత్తనే పోటీలో పెట్టాలని bjp నిర్ణయించింది. ఇదే విషయంపై ఇటీవలే గంభీర్తో bjp అధిష్టానం చర్చలు జరిపింది. క్రికెట్ కావాలా రాజకీయాలు కావాలా తేల్చుకోమని కోరినట్లుగా సమాచారం. కుటుంబ సభ్యులతో సన్నిహితులతో చర్చించిన గంభీర్ చివరికి క్రికెట్ ను తన ప్రాధాన్యతగా ఎంచుకున్నారు. బీజేపీకి క్రికెట్ గ్లామర్ ను అద్ది పోయిన ఎన్నికల్లో ఆ పార్టీ ఘన విజయానికి కారణమైన గంభీర్ ఈసారి పోటీ చేయకపోవడం ఢిల్లీలో ప్రభావం చూపే అవకాశాలున్నాయి.
Cricketer Gautam Gambhir బీజేపీకి షాక్ ఇచ్చారు. ఈస్ట్ ఢిల్లీ ఎంపీ అయిన గౌతమ్ గంభీర్ రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేది లేదని కూడా స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని ఆయన పార్టీ అధినేత నడ్డాకు తెలిపారు. తనకు టికెట్ ఇవ్వవద్దని మరీ కోరారు. ఇప్పటిదాకా అవకాశం కల్పించినందుకు ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర మంత్రి అమిత్ షాకు, bjp జాతీయ అధ్యక్షుడు నడ్డాకు కృతజ్ఞతలు తెలిపారు. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ అయిన పద్మశ్రీ గంభీర్ ఆకస్మిక నిర్ణయం తీసుకోవడం దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. రైట్, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మాజీ crickter gautam gambhir తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ న్యూస్ రూమ్ లో నుంచి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
సో నిజానికంటే మీరు చెప్పినట్టు ఒకవైపు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న ఇట్లా నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా సంఖ్యాబలం పెంచుకోవాల్సినటువంటి అవసరం భారతీయ జనతా పార్టీకి ఉంది. అటు ఈస్ట్ లో చూసుకున్నా కానీ ఇటు నార్త్ లో చూసుకున్నా కానీ. బట్ ఇట్లాంటి నేపథ్యంలో ఢిల్లీలో ఒక భారీ కుదుపు భారతీయ జనతా పార్టీకి ఒక భారీ షాక్ అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఈస్ట్ ఢిల్లీకి చెందినటువంటి ఎంపీ గౌతమ్ గంభీర్ నిజానికి సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ఆయన అంటే bjp అధిష్టానానికి చెప్పడం నిజానికి దేశవ్యాప్తంగా కూడా సంచలనం కలిగినటువంటి అంశం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అక్కడ అరవింద్ సింగ్ పైన గౌతమ్ గంభీర్ పోటీ చేసి గెలవడం జరిగింది భారతీయ జనతా పార్టీ నుంచి. అక్కడ అంటే కాంగ్రెస్ పార్టీ పైన భారతీయ జనతా పార్టీ తరఫున గౌతమ్ గంభీర్ గెలవడం జరిగింది. అయితే గౌతమ్ గంభీర్ నిజానికి రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తూనే ఇటు క్రికెట్ పైన కూడా చాలా కీలకంగా దృష్టి పెట్టినటువంటి మన మనందరికీ తెలిసిన విషయమే. భారత జట్టుకు కెప్టెన్ గా కూడా వ్యవహరించినటువంటి గౌతమ్ గంభీర్ ఇటు ఆటలో కూడా చాలా అగ్రెసివ్ గా కనిపిస్తూ ఉంటారు. ఈవెన్ టాప్ ఆర్డర్ చూసుకున్నా కానీ ధోని తర్వాత స్థానంలో గౌతమ్ గంభీర్ అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. గతంలో రెండు వేల ఏడు వరల్డ్ కప్ జరిగినటువంటి సందర్భంలో కూడా గౌతమ్ గంభీర్ పైన కొన్ని విమర్శలు కూడా రావడం జరిగింది. కొంత పేలవ ప్రదర్శన ఇచ్చారు అన్నటువంటి విమర్శన జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఆ తర్వాత జరిగినటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్ ఏదైతే ఉందో వీరేంద్ర సెహ్వాగ్ తో కలిసి గౌతమ్ గంభీర్ అంటే ఆ world cup T twenty world cup ను సాధించడంలో చాలా కీ రోల్ పోషించారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో మొదటి నుంచి కూడా గౌతమ్ గంభీర్ ఇటు క్రికెట్ కి చాలా పెద్దపీట వేస్తున్నారు, క్రికెట్ కి ప్రియారిటీ ఇస్తున్నారు. అట్ the same time రాజకీయాలకు కూడా అంతే ప్రియారిటీ ఇస్తున్నటువంటి క్రమంలో ఓవరాల్ గా చూస్తే కనుక Gautam Gambhir అంటే రాజకీయాల పైన ఎక్కువగా దృష్టి పెట్టలేకపోతున్నారు. నెక్స్ట్ అంటే తొందరలోనే మళ్ళీ ఐపీఎల్ సీజన్ రాబోతోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో సో ఐపీఎల్ పైన చాలా కీలకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఐపీఎల్ వేలం కూడా జరిగిపోయింది. దాంట్లో భాగంగా Gautam Gambhir ని అంటే సెలెక్టర్స్ కూడా ఆల్రెడీ సెలెక్ట్ చేసుకోవడం జరిగిపోయింది. సో ఇట్లాంటి నేపథ్యంలో కోల్కతా నైట్ రైడర్స్ కి Gautam Gambhir కెప్టెన్సీ వ్యవహరించబోతున్నారు అన్నది కూడా ప్రధానంగా జరుగుతున్నటువంటి అంశం. సో ఇట్లా నేపథ్యంలో Gautam Gambhir ఒక కీలకంగా అంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం కూడా అంటే Gautam Gambhir కు ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. క్రికెట్ లో ఉంటారా లేదంటే రాజకీయాల్లో ఉంటారా, ఏదో ఒకటి తేల్చుకో అన్నటువంటి నిర్ణయాన్ని Gautam Gambhir చేతిలోనే వదిలేసినటువంటి క్రమంలో అటు Gautam Gambhir అన్ని ఆలోచించి అంటే ఒకేసారి రెండు పడవల మీద ప్రయాణం చేయడం కొంతవరకు ఇబ్బంది. మరి ముఖ్యంగా ఆయన క్రికెట్ లో కొంతవరకు రాణించినటువంటి వ్యక్తి, అగ్రెసివ్ గా దూకుడుగా వెళ్ళేటువంటి వ్యక్తి, మెంటర్ గా కూడా పనిచేస్తున్నటువంటి పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. సో ఇట్లా నేపథ్యంలో ఫైనల్ గా ఆయన క్రికెట్ వైపే మొగ్గు చూపారు. సో ఈసారి ఏదైతే ఐపీఎల్ సీజన్ ఉందో ఆ ఐపీఎల్ సీజన్ లో Gautam Gambhir చాలా కీ రోల్ పోషించడానికి సిద్ధంగా ఉన్నారు. సో దీంట్లో భాగంగా ఈ విషయాన్ని అధిష్టానానికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకేసారి రెండు వైపుల నుంచి ఇటు ఐపీఎల్ నుంచి ఆ ఫీజు తీసుకుంటూ మరొక వైపు రాజకీయాల నుంచి ఎంపీగా తను తీసుకున్నటువంటి పారితోషికం ఏదైతే ఉందో ఈ రెండు తీసుకోవడం పైన కూడా చాలా రోజుల నుంచి విమర్శలు వెల్లువెత్తున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో Gautam Gambhir ఒక స్ట్రేట్ ఫార్వర్డ్ డెసిషన్ అయితే తీసుకున్నారు. సో దీంట్లో భాగంగా ఇప్పుడు ఢిల్లీలో తను పోటీ చేయాలంటే నిజానికి దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం ఇప్పటికే టికెట్ల కోసం పోటీ పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. సో రా ఇటు ఆట నుంచి కానీ ఇటు సినిమాల నుంచి కానీ ఎవరైనా కానీ రాజకీయాల వైపే మొగ్గు చూపుతా ఉంటారు, రాజకీయ రంగ ప్రవేశం చేయడానికి చూస్తూ ఉంటారు. బట్ Gautam Gambhir మాత్రం చాలా డిఫరెంట్ గా మళ్ళీ ఆయన ఆట వైపే మొగ్గు చూపుతున్నారు. రాజకీయాలు తనకు సూట్ కావనుకున్నారా ఏమో కానీ మొత్తానికైతే తను తను.
రైట్ శ్రీకాంత్, ఒక్క నిమిషం మీరు హోల్డ్ ఉండండి. మనతో పాటు స్పోర్ట్స్ అనలిస్ట్ వెంకటేష్ గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ వెంకటేష్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. హలో
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
వెంకటేష్ గారు, ఈ మధ్య కాలంలో ఎస్ సాధారణంగా మీతో మాట్లాడినప్పుడు ఏంటి టీ ట్వంటీ గురించి కానీ వరల్డ్ కప్ గురించి కానీ చర్చిస్తుంటాం. కానీ ఈసారి ఏదైతే రాజకీయాల్లోకి ఆ క్రికెటర్స్ రావడం, మళ్ళీ వెనుతిరగడం ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒకటండి, రాజకీయాలు అనేది ఒక ఫుల్ టైం ప్రొఫెషన్. మీరు పూర్తిగా మీ శక్తియుక్తులన్నీ దాంట్లో వాడాలి. ఎప్పుడు మీరు మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే ఎప్పుడు కూడా ట్వంటీ ఫైవ్ బై సెవెన్ మీరు మీ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలకు అందుబాటులో ఉండాలి. కానీ ఈ సెలబ్రిటీస్, అది క్రికెటర్స్ కావచ్చు, ఫిలిం స్టార్స్ కావచ్చు, వీళ్ళు ఏంటంటే వాళ్ళ సెలబ్రిటీ స్టేటస్ ఉపయోగించుకుని సభలకు జనం వస్తారు, కొన్నిసార్లు ఎలక్ట్ కూడా అవుతారు. కానీ వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం ఎలక్ట్ అవ్వడం చాలా తక్కువ మంది. చాలా మంది ఫిలిం స్టార్స్ విషయంలో కూడా అదే చూసాము. ఏంటంటే వాళ్ళు ఎలక్ట్ అవుతారు, బాగానే ఉంది, వాళ్ళు ఏదో చేస్తారు, చాలా ఆనెస్ట్ గా ఉంటారు, ఫ్రెష్నెస్ తీసుకొస్తారని చెప్పి ఓటర్లు వాళ్ళకి ఎలక్ట్ చేసుకుంటారు. కానీ వాళ్ళకి యాక్సెసిబిలిటీ తక్కువ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు బహుశా మీరు Gautam Gambhir కేసు రిఫర్ చేస్తున్నట్టున్నారు.
ఎస్
Gautam Gambhir చూడండి, అతను రెండు నెలల పాటు ఐపీఎల్ లో ఉంటాడు, రెండు రెండున్నర నెలలు.
ఐపీఎల్ టీంతో ఉంటాడు, మిగతా అప్పుడు కామెంటరీలో ఉంటాడు. సో అతను ఒక ఎంపీగా తన కాన్స్టిట్యుయెన్సీలో ప్రజలకు ఎప్పుడు అవైలబుల్ ఉంటాడు? సో అది ఉండాలి కదా, వాళ్ళు ప్రెజెన్స్ అక్కడ ఫిజికల్ ప్రెజెన్స్ అవసరం. తర్వాత వాళ్ళ యాక్సెసిబిలిటీ కూడా తక్కువ ఉంటుంది. సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళని చేరుకోవాలంటే చాలా లేయర్స్ దాటి వెళ్లాల్సి ఉంటుంది. సో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అన్నిసార్లు సెలబ్రిటీస్
కానీ వెంకటేష్ గారు, ఏదైతే రెండు చోట్ల అమౌంట్ తీసుకుంటున్నారు, ఏదైనా మనకి స్పోర్ట్స్ లో వెళ్ళేటప్పుడు కొన్ని గైడ్ లైన్స్ కానీ కొన్ని రూల్స్ కానీ ఏమైనా ఉంటాయండి? అంటే మన వరకే ఉండాలి, ఇది చేస్తూ రాజకీయాల్లోకి ఉండకూడదని కానీ, లేదంటే ఇక్కడ ఫీజు తీసుకుంటూ అక్కడ పారితోషికం, ఇట్లా ఇటువంటి రూల్స్ ఏమన్నా ఉంటాయా మనకి స్పోర్ట్స్ విషయానికి వస్తే?
కాన్స్టిట్యూషన్ చాలా క్లియర్ గా చెప్తుంది. దాంట్లో ఏంటంటే మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు, లేకపోతే మీరు మినిస్టర్ గా ఉన్నప్పుడు కానీ, శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు మీరు వేరే రకంగా మీ ఆదాయం సంపాదించి వేరే వేరే వృత్తి వ్యాపకాలు చేపట్టడానికి లేదు. సో అది కూడా ఒక చేపట్టినా కూడా వాటికి ఏమైనా దాని నుంచి ఏమైనా మీకు ఆదాయం వచ్చే పరిస్థితి ఉండకూడదు. సో బహుశా ఆ కారణంగానే Gautam Gambhir నిర్ణయం తీసుకున్నాడేమో. ఎందుకంటే ఒకవేళ అతను బహుశా అతనికి క్రికెట్ ద్వారా వచ్చే ఇన్కమ్ కామెంటేటర్ గా కానీ, లేకపోతే ఒక ఫ్రాంచైజీ ఐపీఎల్ ఫ్రాంచైజీకి మెంటర్ గా కానీ అలాంటి ఇన్కమ్ ఎక్కువగా ఉండొచ్చు బహుశా.
కోచ్గా కానీ.
సో ఆ కారణం కూడా అయ్యుండొచ్చు.
కానీ ఒక్కొక్కసారి క్రికెటర్స్ అంటే మనం చూస్తుంటాం, దానికి తోడు మనకి ఎక్కువగా క్రికెటర్స్ అంటే చాలా అభిమానం చూస్తుంటాం. అటు సంచిన్ సచిన్ కావచ్చు, ధోని కావచ్చు, Gautam Gambhir కావచ్చు, అంబటి రాయుడు, ఇట్లాగా ఆ ఫేమ్ అనేది కొన్ని రోజులు ఉంటుంది. ఈ స్పోర్ట్స్ లోకి మళ్ళీ వచ్చిన తర్వాత ఆ ఫేమ్ మళ్ళీ వస్తుంది కాబట్టి గ్యాప్ తీసుకోవడానికి ఈ విధంగా చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో మన అంబటి రాయుడు ఏపీలో కీలకంగా అధికార పార్టీలోకి జాయిన్ అవుతున్నారంటూ రావడం, మళ్ళీ జాయిన్ కావట్లేదంటూ కూడా యూటర్న్ తీసుకోవడం, ఇటువంటి పరిస్థితులు చూస్తున్నాం. దేనికోసం అంటారు వస్తున్నారంటారు? ఒక్కసారిగా ప్రజల్లో కూడా ఎస్ మా ఫేవరెట్ క్రికెటర్ వస్తున్నారంటూ కూడా కొత్త ఉత్సాహం మనకు కనిపిస్తుంది. కానీ ఒక్కసారిగా యూటర్న్ తీసుకోవడం ఏ విధంగా చూడాలి?
అంటే ముందు కొన్ని రోజులు బాగానే ఉంటుందండి. ఎందుకంటే ఇలాంటి సెలబ్రిటీస్ ఎప్పుడైతే ప్రజల్లోకి వస్తారో లేకపోతే జనజీవితంలోకి వస్తారో వాళ్ళకి బ్రహ్మరథం పడతారు. వాళ్ళు కూడా ఆ అటెన్షన్ ని కొన్ని రోజులు ఎంజాయ్ చేస్తారు. కొన్ని రోజులకి అదే వాళ్ళకి చాలా చాలా బర్డెన్ గా కూడా తయారవుతుంది. ఎందుకంటే రెగ్యులర్ గా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఓపిక ఉండాలి. దానికి పాలిటిక్స్ అంత ఈజీ కాదు, చాలా ఓపిక, చాలా ఏమంటారు బ్యాలెన్స్ కూడా ఉండాలి. ఈ సెలబ్రిటీస్కి ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఫ్యాన్స్ ని వేరే రకంగా ట్రీట్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఒక అప్పర్ హ్యాండ్ తో ఉంటారు వాళ్ళు. సో ఆ హై హ్యాండెడ్నెస్ అనేది సెలబ్రిటీస్ దగ్గర ఉంటది. కానీ పొలిటీషియన్ ఏంటంటే చాలా డౌన్ టు ఎర్త్ ఉండాలి. సో ఒక్కసారి వాళ్ళ మొత్తం బిహేవియరల్ ప్యాటర్న్ అంతా మార్చుకొని వాళ్ళు ప్రజల్లో మమేకం అవడం అంత ఈజీ కాదు. అందుకే అంబటి రాయుడు కేసు క్లాసిక్ ఎగ్జాంపుల్. ఎందుకంటే రాయుడు వచ్చాడు పాలిటిక్స్ లో చాలా ఇంట్రెస్టెడ్ గా వచ్చాడు, ఏదో ప్రజాసేవ చేద్దాం, ఏదో చేద్దాం, ఫ్రెష్నెస్ తీసుకొద్దాం అని వచ్చాడు. కానీ politics is not only about just getting elected. దానికి ఎన్నో డక్కముక్కలు తినాలి, ఎంతో హార్డ్ వర్క్ చేయాలి. సో అవన్నీ చూసిన తర్వాత ఒక్కసారి నీళ్ళల్లో దిగిన తర్వాత లోతు తెలుస్తుంది. తెలిసిన తర్వాత దాంట్లో సర్వైవ్ కావడం అందరి వల్ల కాదు.
కానీ రాజకీయాల్లో ఎక్కువగా మనకి ఫేమ్ అనేది స్టార్ క్యాంపెయినర్స్ అనేది ఎక్కువగా చూస్తుంటాం. ఆ స్టార్ క్యాంపెయినర్స్ లో భాగంగా సెలబ్రిటీస్ ని ఆ అంటే ప్రచారాల్లో కానీ దీంట్లో కానీ వాడుకోవడం చూస్తాం. ఇప్పుడు Gautam Gambhir కూడా అదే కోట్ చేస్తున్నారు, నన్ను ప్రచారానికి నేను అవైలబుల్ గా ఉండను, కొంచెం చూడండి అంటూ కూడా రిక్వెస్ట్ చేస్తారు. ఎక్స్ లో మనం పెట్టిన ట్వీట్ కూడా చూస్తున్నాం. అయితే రాజకీయ నేతలకి ఏ విధంగా చూడొచ్చు అంటే సెలబ్రిటీస్ ని పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఉంటారో ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియని పరిస్థితి ఉండే విధంగా జరుగుతుంది కదా ప్రెసెంట్.
అదే కదా జరిగేది ఇప్పుడు. ఎందుకంటే Gautam Gambhir కేసు మీరు తీసుకోండి, అతని అవైలబిలిటీ ఎప్పుడూ కూడా క్వశ్చన్ మార్క్ గానే ఉంటది. ఒకవేళ అతను ఢిల్లీ నుంచి రిప్రజెంటేషన్ రిప్రజెంట్ చేస్తున్నాడు పార్లమెంట్ లో, కానీ అతని అవైలబిలిటీ లేకపోవడం వల్ల అక్కడ గట్టి క్యాండిడేట్ పెడదామని ఏమన్నా bjp వాళ్ళు భావిస్తున్నారు. రెగ్యులర్ గా ప్రజలకు అందుబాటులో ఉండేవాడు, రియల్ పొలిటికల్ క్యాండిడేట్. ఎందుకంటే అక్కడ ఢిల్లీలో కూడా ఆప్ అండ్ కాంగ్రెస్ అలయన్స్ అనేది వాళ్ళకి చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చే పరిస్థితి ఉంది. సో ఆ నేపథ్యంలో Gautam Gambhir లాంటి ఒక పార్ట్ టైం పొలిటీషియన్ తో బరిలోకి దిగడం వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. బహుశా అది కూడా ఒక కారణం ఉండొచ్చు. క్యాంపెయినర్స్ గా, స్టార్ క్యాంపెయినర్స్ గా వీళ్ళు బాగానే ఉంటారు ఎప్పుడైనా వచ్చి సభల్లో, ఎందుకంటే క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉంటది కాబట్టి ఇలాంటి సెలబ్రిటీస్ ని పెట్టుకుని మీరు సభలు నిర్వహించవచ్చు. కానీ ఫుల్ టైం పాలిటిక్స్ లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలంటే వాళ్ళ నుంచి కూడా అదే రకమైన కమిట్మెంట్ ఉండాలి.
వెంకటేష్ గారు యాజ్ ఎ స్పోర్ట్స్ అనలిస్ట్ గా చాలా మ్యాచ్లు మీరు చూసుంటారు, చాలా సందర్భాల్లో చాలా విధానం అంటే కొన్ని కొన్ని మనం చూస్తుంటాం, ఇట్లా చేస్తే బాగుంటుంది, లేసి బాల్ ఇట్లా అని చెప్పి చెప్తూ ఉంటాం. కానీ యాజ్ ఎ స్పోర్ట్స్ అనలిస్ట్ గా మీరు ఏం చెప్తారు క్రికెటర్స్ కి రాజకీయాల్లోకి రావడం గురించి?
రాజకీయాలకు రావడం తప్పలేదండి, ఎందుకంటే వీళ్ళు వస్తే ఒక ఫ్రెష్నెస్ తీసుకొస్తారు, వాళ్ళ యూత్ఫుల్ ఎగ్జూబరెన్స్ ఉంటుంది, అంతా బాగానే ఉంటది. కానీ మీరు దాంట్లో పూర్తి సమయం కేటాయించాల్సి ఉంటుంది. పూర్తి సమయం కేటాయించడం పాలిటిక్స్ లో పూర్తిగా ముని మునిగిపోవాలి. గతంలో చేతన్ చౌహాన్ లాంటి వాళ్ళు వాళ్ళు సక్సెస్ అయ్యారు. అలాగే బెంగాల్లో కూడా మనం చూస్తున్నాం చాలా మంది లక్ష్మీరతన్ శుక్లా, మనోజ్ తివారీ లాంటి వాళ్ళు ఎలక్ట్ కావడం, తర్వాత మినిస్టర్స్ గా కూడా చేయడం కూడా చూసాము. సో కొంతమందికి అది అందరికీ ఒకటే రూల్ అప్లై కాదు, కానీ చాలా వరకు కష్టం. ఈవెన్ అజరుద్దీన్ కేసు కూడా తీసుకోండి, అజరుద్దీన్ యూపీ నుంచి ఒకసారి ఎలక్ట్ అయ్యాడు, కానీ మళ్ళీ తర్వాత అతను ఎంత ప్రయత్నించినా మళ్ళీ అతనికి అవకాశం దక్కలేదు. ఈవెన్ రీసెంట్ ఎలక్షన్ లో కూడా మనం చూసాం అతను ఓడిపోవడం, అసెంబ్లీకి పోటీ చేసి. సో వీళ్ళ మీద ఉన్న ఆ ఔరా అనేది ఒక కొన్ని రోజులు తొలగిపోతుంది. ప్రజల్లో కూడా భ్రమలు ఉంటాయి, వీళ్ళు ఏదైనా కొత్తదనం తీసుకొస్తారని చెప్పి. కానీ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ నుంచి కూడా ఎలాంటి డిఫరెన్స్ చూపించకపోతే మళ్ళీ కథ మొదటికి వస్తుంది.
కానీ వెంకటేష్ గారు మనం స్టార్టింగ్ లో మాట్లాడుకున్నాం సెలబ్రిటీస్ అని చెప్పి. సెలబ్రిటీస్ లో సినీ సెలబ్రిటీస్ ఉంటారు, ఈ విధంగా స్పోర్ట్స్ కూడా ఉంటారు కాబట్టి క్రికెటర్స్ కూడా. మనం సినీ ప్రముఖుల్లో దాదాపుగా చూస్తూ ఉన్నాం, రాజకీయాల్లో రాణిస్తున్నారు, సినిమాల్లో కూడా రాణిస్తున్నారు, మినిస్టర్స్ గా కూడా ఉంటున్నారు, ఎమ్మెల్యేస్ గా కూడా ఉంటున్నారు, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కానీ రెండు కూడా డిఫరెంట్ అనుకోవచ్చా? అటు సినిమాల్లో యాక్ట్ చేయడం, ఇటు క్రికెట్, రెండు కూడా డిఫరెంటా?
అంటే సినిమా నటులకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు మంచి స్పీచ్లు ఇవ్వగలుగుతారు, వాళ్ళకి మాట్లాడడం చేతనవుతుంది. అన్ని సమయాల్లో మనకి క్రికెటర్స్ నుంచి కానీ క్రీడాకారుల నుంచి కానీ అది ఎక్స్పెక్ట్ చేయలేము. అదొకటే అడ్వాంటేజ్ ఉంటుంది మీకు. ఈవెన్ ఫిల్మ్ స్టార్స్ విషయంలో తీసుకున్న పాలిటిక్స్ లో రాణించిన వాళ్ళని వేల మీద లెక్క పెట్టచ్చు. ఫెయిల్యూర్ కేసులు ఎక్కువ ఉంటాయి. ఏదో చాలా ఫ్యాన్ ఫేర్ తో దిగుతారు, చాలా మంది పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు, కానీ సెకండ్ టర్మ్ రిపీట్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో అది నేను చెప్పే మెయిన్ పాయింట్ ఏంటంటే ఒకసారి వాళ్ళ గ్లామర్ చూసో లేకపోతే వాళ్ళు ఏదో కొంచెం ఫ్రెష్నెస్ తీసుకొస్తారు, ఒక క్లీన్ ఇమేజ్ తో వస్తారని చెప్పి ప్రజలు ఒకసారి వాళ్ళకి అవకాశం ఇస్తారు. కానీ అది వాళ్ళు నిలబెట్టుకోలేకపోతే మళ్ళీ వాళ్ళు మళ్ళీ రిపీట్ చేయడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. సో ఇది ఈ పాయింట్ మనం చాలా జాగ్రత్తగా ఈ సెలబ్రిటీస్ విషయంలో ఎక్కువగా దృష్టిలో పెట్టుకోవాలి.
Thank you Venkatesh గారు, thank you so much అండి. మీ అభిప్రాయాన్ని, మీ యొక్క విశ్లేషణని, ఏదైతే పొలిటికల్ పాలిటిక్స్ లోకి క్రికెటర్స్ రావడం ఎంతవరకు చేయగలరు, ఎంతవరకు ఉండగలరు, ఒకసారి ఓకే నెక్స్ట్ టైం ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటున్నారు, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా చెప్పినందుకు వన్స్ అగైన్ thank you అండి.
పార్లమెంట్ ఎన్నికల వేళ భారత మాజీ crickter gautam gambhir సంచలన నిర్ణయం తీసుకున్నారు. పాలిటిక్స్ ను తప్పుకున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆయన పొలిటికల్ డ్యూటీల నుంచి తనకు రిలీవ్ ఇవ్వాలని bjp జాతీయ అధ్యక్షుడు నడ్డాను కోరారు. ఇప్పటికే క్రికెట్లో కమిట్మెంట్ ఇచ్చిన టోర్నమెంట్లపై ఫోకస్ చేయనున్నట్లు ప్రకటించారు. ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ప్రధాని modi కి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు గౌతమ్ గంభీర్ కృతజ్ఞతలు తెలిపారు. ఇక గౌతీ తూర్పు ఢిల్లీ పార్లమెంట్ స్థానం నుంచి bjp పార్టీ తరపున ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yes Varalakshmi, good afternoon. మొత్తానికి అంటే గౌతమ్ గంభీర్ రెండు వేల మూడులో క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చినా కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రాజకీయ రంగ ప్రవేశం జరిగింది. సో ఈ మధ్య ఫేజ్ ఏదైతే ఉందో క్రికెట్లో నిజానికి చాలా దూకుడుగా, చాలా అగ్రెసివ్ గా ఆడినటువంటి గౌతమ్ గంభీర్ భారత జట్టుకు కూడా కెప్టెన్ గా వ్యవహరించినటువంటి సందర్భాన్ని మనం చూసినాం. అంతేకాదు రెండు వేల ఏడులో జరిగినటువంటి వరల్డ్ కప్ మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్ లో కూడా గౌతమ్ గంభీర్ కొంతవరకు అంటే అగ్రెసివ్ గా ప్రదర్శించినా కానీ స్కోర్ సమం చేసే క్రమంలో కొంతవరకు ఆయన పైన విమర్శలు కూడా ఉన్నాయి. ఆ మ్యాచ్ ఓటమి తర్వాత నెక్స్ట్ ఏదైతే World Cup T twenty World Cup జరిగిందో అప్పుడు సేవాగ్ కాంబినేషన్ లో టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధించడం జరిగింది. సో అక్కడ సమన్ చేయడం జరిగింది. సో what ever ఏం జరిగింది కానీ రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి Gautam Gambhir ఈస్ట్ ఢిల్లీ నుంచి ఎంపీగా పోటీ చేసినప్పుడు గెలవడం జరిగింది. అరవింద్ సింగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అరవింద్ సింగ్ పైన Gautam Gambhir భారీ విజయాన్ని అందుకోవడం జరిగింది. అంటే ఒక స్టార్డమ్ ఉంది, at the same time cricket కి రాజకీయాల్ని అద్దడం అంటే ఢిల్లీలో నిజానికి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీ యంగ్స్టర్స్ కానీ ఢిల్లీలో కొత్తదనాన్ని వాళ్ళు ఆస్వాదిస్తూ ఉంటారు. దాన్ని మనం ఆమ్ ఆద్మీ పార్టీ విషయంలో మనం చూడొచ్చు. అప్పటికే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ అప్పటికే ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని కాదంటూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీని రెండు సార్లు ఢిల్లీ ప్రజలు హక్కును చేర్చుకున్నారు. ఢిల్లీ పీఠాన్ని ఆమ్ ఆద్మీకి అప్పగించారు. సో ఢిల్లీకి Gautam Gambhir ఢిల్లీ ఈస్ట్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయడం, ఆయన గెలవడం, ఇదంతా కూడా జరిగిపోయింది. బట్ ఇక రాను రాను అంటే Gautam Gambhir ఇటు క్రికెట్ లో కూడా అంత కీలకంగా వ్యవహరిస్తున్నారు, బట్ రాజకీయంగా అంత యాక్టివ్ గా ఉండలేరు ఉండలేకపోతున్నారు అన్నటువంటి విమర్శలు ఉన్నాయి. ఆ తర్వాత క్రికెట్ లో కూడా ఆయన చాలా యాక్టివ్ గా ఉంటున్నటువంటి పరిస్థితి. సో ఇక ఇప్పుడు ఐపీఎల్ సీజన్ కూడా దగ్గరలో ఉంది. ఐపీఎల్ సీజన్ లో కోల్కతా night riders నుంచి Gautam Gambhir మెంటర్ గా వ్యవహరించబోతున్నారు.
Okay
అటు ఇప్పటికే మనకు తెలుసు జూహీ చావ్లా అండ్ షారూక్ ఖాన్ వీళ్ళిద్దరూ కూడా కోల్కతా నైట్ రైడర్స్ కి ఓనర్స్ గా వ్యవహరిస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం తెలుసు. సో ఇట్లా నేపథ్యంలో Gautam Gambhir కోల్కతా నైట్ రైడర్స్ కి మెంటర్ గా వ్యవహరించడానికి ముందడుగు వేశారు.
okay
సో రాజకీయంగా ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. సో అటు ఒకవైపు అంటే నిజానికి మనం చూడొచ్చు, ఎంపీ స్థానం కోసం, ఎంపీ టికెట్ కోసం క్రికెటర్లైనా కానీ సినిమా స్టార్లైనా కానీ అంత వెంటబడుతూ ఉన్నారు. మాకు టికెట్లు కావాలి కేటాయించినట్టు వెంటబడుతున్నటువంటి క్రమంలో ఢిల్లీ లాంటి దేశ రాజధానిలో ఈస్ట్ ఢిల్లీ గడ్డపైన ఒక భారీ మెజార్టీతో గెలిచినటువంటి Gautam Gambhir రాజకీయాల నుంచి తప్పుకోవడం సంచలనంగా మారింది.
okay
అయితే దీనికి వెనకాల కారణాలు ఏంటి అన్నది కూడా ప్రధానంగా వెతకాల్సినటువంటి అవసరం ఉంది.
right okay Srikanth okay Srikanth right, thank you.
so రాజకీయ వర్గాల్లో అవి చాలా చర్చలు మాత్రం వినిపిస్తున్నాయి.